Praise the Lord, hallelujah. ప్రభునామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా, దేవుని వాక్యాన్ని ఎవరికి విశదపరచుట కష్టము. బాగినండి, దేవుని వాక్యాన్ని ఎవరికి విశదపరచుట కష్టము. బైబిల్ సెలవిస్తుంది, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది: ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులున్నాయి కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టం. మీరు వినుటకు మందులైనందున. ఎవరికి దేవుని వాక్యాన్ని విశదపరచలేమంటే వినలేని వారికి. చెవులు ఉంటాయి, మనం బోధిస్తాం, కానీ వారు వినలేరు. అలాంటి వారికి దేవుని వాక్యాన్ని విశదపరచుట కష్టం. ఎవరైతే వింటారో, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వింటారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా విని గ్రహిస్తారో వారికైతే దేవుని వాక్యాన్ని విశదపరచుట ఈజీ. మీకు ఒక ఉపమానం చెప్తా వినండి. ఒక ఊర్లో ఒక సేవకుడు సభలు పెట్టినాడు. 3 రోజులు సభలు పెట్టినాడు. 3 రోజులు సభలు పెడితే 3 రోజులలో మొదటి రోజు కొంతమంది వచ్చినారు, రెండో రోజు కొంతమంది వచ్చినారు, మూడో రోజు కొంతమంది వచ్చినారు. మొదటి రోజు రెండో రోజు వచ్చినటువంటి వారు మూడో రోజు రాలే. అందులో ఒక వ్యక్తి 3 రోజులు కంటిన్యూగా వెళ్ళినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మూడో రోజు రాలేదు, మూడో రోజు దేవుని సేవకుడు ఏ వాక్యం చెప్పి ఉన్నాడో కొంచెం నాకు చెప్పండి అయ్యా అని అడిగితే, ఒక వ్యక్తి, ఒక స్త్రీ, వృద్ధాప్యంలో ఉన్నటువంటి స్త్రీ, ఆమె చెప్పిన సమాధానం ఏంటి అని అంటే, ఏం చెప్పాడండి ఆయన, ఏవో కురిమిదయాలంట, బైబిల్లో 2 కురిమిదయాలు ఉన్నాయంట, ఆ కురిమిదయాల గురించి చెప్పి ఉన్నాడు అని ఆమె సమాధానం ఇచ్చింది. వెంటనే ఆ వ్యక్తి, అరే ఏంటి ఇలా చెప్తుందని చెప్పేసి మరలా ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళినాడు. వెళ్ళి సేమ్ యాజ్ it ఈస్గా అలాగే అడిగినాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన సమాధానం, పాస్టర్ గారు మూడో రోజు అద్భుతమైనటువంటి సందేశం ఇచ్చినాడు. ఏం చెప్పాడు అని అంటే, అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2 పత్రికల గురించి చెప్పాడు అని అన్నాడు. మొదట విన్న ఆమె కరెక్ట్ చెప్పిందా, రెండోసారి విన్నటువంటి వ్యక్తి కరెక్ట్ చెప్పిందా అంటే రెండోసారి విన్నటువంటి వ్యక్తి కరెక్ట్ చెప్పినాడు.
ఆమె సరిగ్గా వినలే. ఎలా వినింది? అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలు, రెండో పత్రికలు అని వినకుండా కొరింథీలు అన్నటువంటి పదాన్ని ఎలా వినింది ఆమె? కొరిమిదయ్యాలు అని వినింది. ఇలాంటి వారికి విశదపరచుట కష్టం. వెళ్తారు, ప్రార్థనకు వెళ్తారు, వాక్యం విన్నట్టుగా ఉంటారు, నటిస్తారు, కానీ వినిండరు, విన్నట్టుగా నటిస్తారు. ఇలాంటి వారికి వాక్యం విశదపరచుట కష్టం. అందుకోసం పౌలు అన్నాడు, ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులు ఉన్నాయి, కానీ చాలా ఉన్నాయి. దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి దేవుని వాక్యాలు, మర్మములు నీకు తెలిసింది ఎంత, మనకి తెలిసింది ఎంత, కానీ మనకు ఎంతో తెలుసని మనం అనుకుంటాం. మనకు తెలిసింది ఇంతే. దేవుని వాక్య మర్మములు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి. వాటిని విశదపరచాలంటే వినాలి. వినుట వలన దేవుని వాక్యం సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. విశ్వాసం కూడా క్రీస్తు మాటను గురించి కలుగుతుంది. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, క్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యమై ఉన్నటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్య రాజ్య సంబంధమైనటువంటి మర్మాలు నువ్వు తెలుసుకోవాలంటే ఫస్ట్ నువ్వు వినాలా. నువ్వు వినగలిగితే వాటిని విశదపరచుట ఎవరికైనా ఈజీగా ఉంటుంది. ఒకవేళ నువ్వు వినలేకపోతే కష్టం. నువ్వు వినలేకపోతే నువ్వు దేనిని కూడా తెలుసుకోలేవు. మనం వినాలి, ఫస్ట్ బాగా వినాలి, దేవుని వాక్యం శ్రద్ధగా వినాలి, మంచిగా వినాలి, మంచి ఆలోచనలతో, మంచి తలంపులతో మనం విన్నప్పుడు మంచి నేల మీద పడినటువంటి విత్తనాలు ఏ విధంగా అయితే 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను ఫలిస్తుందో, మన ఆధ్యాత్మిక జీవన విధానాలు కూడా అలాగే ఫలిస్తాయని కల్వరి శిలువలో యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఆయన అనేక మందికి బోధన చేసేటప్పుడు, అనేక మందికి ప్రజలకు బోధించేటప్పుడు, అనేక మంది దేవుని వాక్యపు మాటలు వినడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, అనేక మంది భోజనం చేయడానికి వచ్చినటువంటి వారు ఉన్నారు, అనేక మంది స్వస్థతల కోసం వచ్చినటువంటి వారు ఉన్నారు, అనేక మంది మహిమ కార్యాలు, మహత్కార్యాలు చూడడం కోసం వచ్చినటువంటి వారు ఉన్నారు. కానీ నువ్వు దేనికోసం యేసు ప్రభు దగ్గరికి వస్తున్నావు? ఒకసారి నీ హృదయాన్ని నీవు పరిశీలన చేసుకో. దేవుని మాటలను జాగ్రత్తగా వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. నువ్వు వినాలి, నువ్వు నేర్చుకోవాలంటే ఫస్ట్ వినాలి.
ఏది కూడా వినకుండా మనం చేయడానికి వీలు లేదు. అనేక సంగతులు ఉన్నాయి బైబిల్, అనేక సంగతులు దేవుని యొక్క వాక్యానికి సంబంధించినటువంటి రాజ్య సంబంధమైనటువంటి విషయాలు, ఆధ్యాత్మికంగా మనిషి ఎదిగేటువంటి విషయాలు, అనేక సంగతులు బైబిల్లో ఉన్నాయి. హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయం నుండి చివరి అధ్యాయం వరకు మనం అధ్యయనం చేసినప్పుడు యూదులను ఉద్దేశించి గ్రంథకర్త చెప్పినటువంటి మాటలు చాలా ఉన్నాయి. విశ్వాస వీరుల గురించి చెప్తాడు 11వ అధ్యాయంలో. అసలు విశ్వాసం అంటే ఏంటో నిర్వచనం చెప్తాడు. విశ్వాసం అంటే ఎలా కలిగి ఉండాలో చెప్తాడు. వారు కలిగి ఉన్నటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలని చెప్తాడు. కానీ యూదులు ఇజ్రాయేలు చేసినటువంటి తప్పిదములు ఏంటివి అని అంటే, యేసు ప్రభు రక్తాన్ని పక్కన పెట్టి మేకలను, గొర్రెలను, ఎద్దులను బలిగా అర్పించేటువంటి వారు ఉన్నారు. దాని వలన మీ పాపాలు పోవు, క్రీస్తు రక్తం వలన మీ పాపాలు పోతాయని గ్రంథకర్త ఇందులో చెప్పి ఉన్నాడు. మానవునికి పాప క్షమాపణ ఎట్లా కలుగుతుందంటే రక్తం చిందించాలి. రక్తం చిందింపకుండా మానవునికి పాప క్షమాపణ లేదు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు గ్రహించు, నీ పాపములు పోవాలంటే రక్తం చిందించాలి. అది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం ద్వారా నీకు పాప విమోచన, నీతి విముక్తి, విడుదల, నీతి పరిశుద్ధత, ప్రవర్తన అన్నీ కూడా దేవుని ద్వారా ప్రసాదించబడతాయని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నా. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. నువ్వు వింటే అన్నిటినీ విశదపరచుటకు చాలా ఈజీ అవుతుందని మనవి చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. హల్లెలూయా.
గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి.